హాయ్ అండి, welcome to our channel. Friends, ఇప్పుడు మనమున్న దగ్గరికే german silver వచ్చేసింది. అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇవన్నీ german silver వస్తువులు. మనకి ఏ టు జెడ్ silver ఐటెంలో ఏవైతే ఉన్నాయో వస్తువులు అవన్నీ కూడా మనకి జర్మన్ సిల్వర్లో అందుబాటులో తెచ్చేశారు మనకి ఈ షోరూమ్ వాళ్ళు. అది కూడా మన విజయవాడలోనే. ఈ షోరూమ్ ఎక్కడ ఏంటి అనేది అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను. అండ్ స్క్రీన్ మీద కూడా కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను. ఇంకా ఇంకా డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ డీటెయిల్గా ఇస్తాను, చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ హారతి వెలిగించుకునే స్టాండ్ నుండి ఇంకా చిన్న గంట, దేవుడి దగ్గర ఉండే గంట నుండి కూడా పెద్ద కలిసం చెంబులు, ఇంకా బిందెలు, అష్టలక్ష్మి చెంబు, అష్టలక్ష్మి బిందెలు, మీల్స్ ప్లేట్స్ వరకు కూడా ఈ జర్మన్ సిల్వర్లో మనకి అవైలబుల్ ఉంటాయి. ఇంకా అన్ని గాడ్స్వి కూడా ఐడల్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. వెండి వస్తువుల్లో ఉండే ఏ టు జెడ్ ఐటమ్ అంతా కూడా మనకి ఈ జర్మన్ సిల్వర్లో తెచ్చేశారు మన క్రేజీ సిల్వర్ షైన్ షోరూమ్ వాళ్ళు. మనం ఇంట్లో జరుపుకునే అన్ని పూజలకి, వ్రతాలకి కావలసినటువంటి silver ఐటమ్కి బదులుగా చాలా తక్కువ ప్రైస్లో మనకి ఈ జర్మన్ సిల్వర్లో అందుబాటులోకి వచ్చేసాయి మన విజయవాడలో. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన అమ్మవారి ఫేసులు అవి కూడా ఉన్నాయండి. వీటిలో కూడా అమ్మవారి ఫేసెస్లో కూడా silver, కాపర్, గోల్డ్ ఫినిష్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. అలానే అమ్మవారి ఫేసెస్ చాలా డెకరేటివ్గా ఇచ్చారండి దీనిలో ఆర్నమెంట్స్తో సహా. అదేవిధంగా one nought eight flower stand and flowers కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండ్ డిజైన్స్తో అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చి జర్మన్ సిల్వర్లో పూల సజ్జలు. ఇది వచ్చి అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండొచ్చండి. ఇవి స్టార్టింగ్ ఏ ప్రైస్ నుండి ఏ ప్రైస్ వరకు ఉండొచ్చండి?
స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ రేంజ్ నుండి అరౌండ్ టూ థౌజండ్ వరకు ఉంటాయి.
ఈ స్మాల్ సైజ్ది త్రీ హండ్రెడ్ రేంజ్ నుండి స్టార్ట్ అవ్వచ్చు. And big size two handles ఉంది కదా, డబుల్ హ్యాండిల్, ఇది వచ్చి two thousand, around two thousand అలా ఉండొచ్చు అంటున్నారు.
models కూడా ఉన్నాయి ఇంకా.
మీరు షోరూమ్కి వస్తే చూసుకోవచ్చు ప్రైస్తో సహా.
హ్యాండిల్, వితౌట్ హ్యాండిల్,
లేదు అంటే వాట్సాప్లో అయినా కానీ మీకు చెప్తారు ఏది ప్రైజు, మోడల్స్ అన్నీ కూడా మీకు డీటెయిల్గా పంపిస్తారు మీకు కావాలి అనుకుంటే.
వీటిలోనే షేప్స్ రౌండ్, ఓవెల్,
చూడండి, ఇంకా వీటిలోనే వితౌట్ హ్యాండిల్ అండి, ట్రే టైప్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి.
అవన్నీ మోడల్స్ యూజ్ చేసుకోవచ్చు.
అవి కూడా రౌండ్ షేపు, స్క్వేర్ షేపు అలా.
ఇది డబుల్ హ్యాండిల్ కదా, ఇది వచ్చి సింగిల్ హ్యాండిల్.
ఇప్పుడు మనం చూసిన పూల సజ్జ డబుల్ హ్యాండిల్ వచ్చింది కదా, అది రౌండ్ షేప్లో ఉంది. ఇలా రౌండ్ షేప్లోనే సింగిల్ హ్యాండిల్ ఉన్నది ఉంది, ఇంకా స్క్వేర్ షేప్లో కూడా ఉంది చూడండి.
ఇది రౌండ్ కదా, ఇది వచ్చి స్క్వేర్ షేప్.
ఇలానే రెక్టాంగిల్ షేపు అవి కూడా చాలా ఉన్నాయండి షేప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా వీటికైతే కుందన్స్ వచ్చాయండి, స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. ఇవి వచ్చి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి అంటున్నారు. ఫ్రెండ్స్, ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా, రెగ్యులర్గా కాకుండా చాలా డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
ఇది వచ్చి వితౌట్ హ్యాండిల్ ట్రే టైప్లో వచ్చింది, లీఫీ డిజైన్తో చాలా డిఫరెంట్గా బాగుంది. అలానే దానిలోనే ఇదొక టైప్ అనమాట, ఫ్లవర్ డిజైన్ వచ్చింది, పెటల్స్ లాగా ఉన్నాయి. ఇదొక డిఫరెంట్ డిజైన్. ఫ్రెండ్స్, ఈ జర్మన్ సిల్వర్లో మనకి ఇన్ని డిఫరెంట్ మోడల్స్ అందుబాటులోకి రావడమే కాకుండా వీటిలో మన శారీస్ మీద వచ్చేటువంటి పిచ్వాయి ప్రింట్స్ ఉంటాయి కదా, ఆ ప్రింటింగ్ కూడా వీటి మీద వస్తుందండి. చూడండి, పీకాక్స్ కానీ ఆవు దూడ, ఈ డిజైన్స్ అన్నీ కూడా పీకాక్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఆవు దూడ, లోటస్ ఫ్లవర్స్, ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్తో మనకి ఈ పిచ్వాయి ప్రింట్స్తో అవైలబుల్ ఉన్నాయండి. ఈ ట్రేస్ అన్నీ కూడా జర్మన్ సిల్వర్లో. ఇది ఇది వచ్చి వితౌట్ డిజైను రెక్టాంగిల్ షేప్లో వచ్చింది. ఇవన్నీ రౌండ్ షేప్ అండి. వీటిలో కూడా సైజెస్ అనమాట, స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు త్రీ సైజెస్ వచ్చాయి. అలానే ఈ డిఫరెంట్ డిజైన్ ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, దీనిలో కూడా త్రీ సైజెస్ సెట్. ఇవి ట్రేస్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉంది కదా డిఫరెంట్గా, విత్ హ్యాండిల్, వితౌట్ హ్యాండిల్, కింద స్టాండ్ అట్లా ఉండి వచ్చాయి. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్. ఇదైతే చాలా బిగ్ సైజ్ వచ్చిందండి. ఇది చూడండి, ప్లెయిన్ వచ్చి దానికి గోల్డ్ బార్డర్ వచ్చింది, గోల్డ్ ఫినిష్తో. ఇదైతే అసలు చూడడానికి వెండి ప్లేట్లా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో, చాలా మందంగా చక్కగా ఉన్నాయి. ఇవి విత్ హ్యాండిల్ గోల్డ్ ఫినిష్లో వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి మనం యూస్ చేయటానికి కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడు వెండి రేటు బాగా పెరిగిపోయింది కాబట్టి ఇలా పెద్ద వస్తువులు తీసుకోవడం కష్టమైపోతుంది కదా, చెంబు అలాంటివి. అష్టలక్ష్మీలు లేకుండా ఇలా జర్మన్ సిల్వర్లో ఫ్లవర్ డిజైన్తో కాళ్ళు కడగడానికి అట్లా చెంబు యూజ్ అవుతుంది. ఇది అరౌండ్ టూ థౌజండ్ ఉండొచ్చండి కాస్ట్. అలానే ఈ జర్మన్ సిల్వర్లో అష్టలక్ష్మి చెంబులు కూడా అవైలబుల్ ఉన్నాయి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ ఫినిషింగ్తో మనకి అష్టలక్ష్మి చెంబులు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో అలా కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది ప్లెయిన్ అండి, ప్లెయిన్ చెంబు అండి. ఇది వచ్చి around two thousand two hundred అలా పడవచ్చు. ఫ్రెండ్స్, అష్టలక్ష్మి చెంబు మనకి పూజ దగ్గర యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, కలసం పెట్టుకోవడానికి. ఇంకా ప్లెయిన్ ఇలా ఫ్లోరల్ డిజైన్ ఇవైతే మాత్రం మనకి ఇంట్లో ఏ పర్పస్ అయినా యూస్ చేసుకోవడానికి కానీ కాళ్ళు కడగడానికి కానీ యూజ్ అవుతుంది మంచిగా. కాబట్టి అట్లాంటి యూజెస్ పర్పస్ అయితే ఇట్లా అదర్ డిజైన్స్ లేదా ప్లెయిన్ తీసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చి అష్టలక్ష్మి చెంబు అండి, బిగ్ సైజ్లో వచ్చిందండి. ఇది around three thousand two hundred రేంజ్లో ఉంటుంది. చాలా మంచి డిజైన్లో వచ్చిందండి. ఇది చాలా బిగ్ సైజ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి, మందంగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇది బిందె అండి, బిందెకి కూడా అష్టలక్ష్మి డిజైన్ అయితే వచ్చింది.
చూడండి, డిజైన్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది స్మాల్ సైజ్ బిందె అండి. బిందెల్లో కూడా స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. అన్నిట్లోనూ మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బిందెల్లో, అష్టలక్ష్మి డిజైన్ వచ్చింది. ఈ విధంగా సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి, స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు కూడా. ఇవి రెండు సేమ్ సైజు, సేమ్ సైజులో అష్టలక్ష్మి డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది ఇంకా బిగ్ సైజ్ అండి. అష్టలక్ష్మి అమ్మవార్లు వచ్చారు చూడండి, ఎంత బాగుందో డిజైన్ అంతా కూడా చాలా క్లియర్గా చక్కగా ఉందండి, చాలా బాగుంది. సైజ్ అయితే ఈ విధంగా ఉంది. వీటిలోనే సైజెస్ డిజైన్స్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. ఇదొక డిజైను బిందెల్లోనే, ఇదొక షేప్. ఈ బిందెల్లోనే డిఫరెంట్ డిజైన్స్ అండ్ సైజెస్ని బట్టి starting price and ending prices వచ్చి around five thousand five hundred to nine thousand five hundred రేంజ్లో అయితే ఉన్నాయి. అలానే ఇదొక డిజైన్ బిగ్ సైజు కూజా షేప్లో వచ్చింది బిందె. ఇదొక డిఫరెంట్ డిజైన్ ఉన్న బిందె అండి. సైజ్ కూడా చాలా బిగ్ సైజ్ వచ్చింది. క్వాలిటీ ఎంత బాగుందో చూ చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. మనకి విక్టోరియన్స్ కాలం నాటి డిజైన్ అండ్ క్వాలిటీ మెటల్ కూడా ఆ టైప్ లాగా అనిపించింది చూడటానికి. ఇది ప్రైస్ వచ్చి around eighteen thousand five hundred అలా ఉంటుందండి. ఆ ప్రైస్లో ఈ సైజ్ అండ్ క్వాలిటీ వావ్ అనిపించింది. ఇది కూడా చాలా బిగ్ సైజ్ బిందె అండి. దీనికి ముందు చూసింది ఒక డిఫరెంట్ డిజైన్ అయితే ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఇవి ఇవన్నీ కూడా మనకి యాంటిక్ ఫినిష్లో వచ్చాయండి. దానివల్ల మనకి లుక్ చాలా అమేజింగ్ అనిపించేలా అనిపిస్తున్నాయి. క్వాలిటీ అండ్ సైజ్ లుక్ చూడడానికి కానీ చాలా బాగున్నాయండి. ఎంత పెద్ద సైజ్ ఉందో చూడండి బిందె. ఇది ప్రైస్ వచ్చి అరౌండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చి చాలా బిగ్ సైజ్ తాంబూలం అండి, తాంబూలం ప్లేట్. ఇది వచ్చి around seven thousand two hundred రేంజ్లో ఉండొచ్చు. ఇవి వచ్చి దీపారాధన కుందెలు. దీపారాధన చేసుకోవడానికి ఆయిల్ పోసే బౌల్ కూడా బిగ్ సైజ్లో వచ్చిందండి. ఇది పెయిర్ వచ్చి price around sixteen hundred and fifty రేంజ్లో ఉంటుంది. అలానే దీపారాధన కుందెల్లోనే different different designs and different different సైజెస్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు కూడా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి దీపారాధన కుందుల్లోనే చాలా బిగ్ సైజ్ అండి. చాలా రిచ్ డిజైన్ కూడా వచ్చింది మనకి, ఓల్డెన్ మోడల్ అనమాట. చాలా బాగుంది, రిచ్గా కనిపిస్తున్నాయి. అలానే ఇక్కడ అరటి చెట్లు కూడా ఉన్నాయండి. మనకి గోల్డ్ ఫినిష్లోనూ ఉన్నాయి, silver ఫినిష్లోనూ ఉన్నాయి అరటి చెట్లు కూడా. ఇవి silver ఫినిష్ అండి. ఇవన్నీ చూస్తుంటే నాకు అసలు ఇవి german silver అనే ఆలోచన కూడా లేదండి. వెండి వస్తువుల్ని చూస్తున్నట్టే, వెండి వస్తువుల్ని పట్టుకుని చూస్తున్నట్లే నాకు అనిపిస్తుంది. క్వాలిటీ అంత రియల్గా ఉంది.
ఇది వచ్చి తులసి కోట, మీడియం సైజ్ అండి. దీనికి ఫ్రంట్ డిజైన్ వచ్చి లక్ష్మీ అమ్మవారు, బ్యాక్ సైడ్ గోవిందనామాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మిగిలిన టూ సైడ్స్ శంకు చక్రాలండి. ఈ విధంగా డిజైన్ చేశారు. ఇంకా ఇది ప్రైస్ వచ్చి around six thousand five hundred రేంజ్లో ఉంటుంది. తులసి కోటలోనే ఇది వచ్చి బిగ్ సైజ్ అండి, చాలా బిగ్ సైజ్. అసలు వెయిట్ అయితే చాలా వెయిట్ ఉందండి. ఇది బిగ్ సైజు, మంచి వెయిట్లో యాంటిక్ పాలిష్లో వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి German silver gold polish and స్టోన్స్తో మనకి తోరణాలండి, గుమ్మానికి కట్టుకునే తోరణాలు చాలా బాగా వచ్చాయి. మామిడి తోరణాలు లాగా వచ్చాయన్నమాట ఆ లీవ్స్ అవి. అలానే ఇవన్నీ దీపారాధన కుందెలు, పెద్ద సైజు బిందెలు, తులసి కోటలు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ ఫినిష్తో వచ్చాయండి. ఇవి వచ్చి పనీర్ షవర్స్ అండి. ఇంకా ఇంకా దియాస్ విత్ గాడ్ ఐడల్ అండి. గాడ్ ఐడల్తో ప్రమిదల్లాగా వచ్చి వస్తాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి ఈ జర్మన్ సిల్వర్లో. ఇవన్నీ కూడా సింహాసనాలండి, దేవుణ్ణి పెట్టడానికి సింహాసనం ఉంటుంది కదా అవి, ఎలిఫెంట్స్. ఫ్రెండ్స్, ఈ షాప్ నేమ్ వచ్చి క్రేజీ సిల్వర్ షైన్. ఈ షాపు విజయవాడలో అడ్రస్ వచ్చి బందర్ రోడ్డులో అండి, బెంజ్ సర్కిల్కి దగ్గరలోనే ఉంటుంది. నేను స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసి అడ్రస్ డీటెయిల్స్ కానీ ఇక్కడ ఐటమ్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ షోరూమ్ వచ్చి బ్రాంచెస్ ఈ విజయవాడ బ్రాంచ్ కాకుండా మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకొక త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి హైదరాబాద్లో. అవి వచ్చి కేపీహెచ్బిలో ఒకటి, కొత్తపేటలో ఒకటి, చందానగర్లో ఒకటి ఉన్నాయి. ఆ తర్వాత మన విజయవాడలో కూడా కొత్తగా స్టార్ట్ చేశారనమాట. సో ఏదేమైనా మనకి వెండితో పోటాపోటీగా ఈ జర్మన్ సిల్వర్లో అన్ని రకాల వస్తువులు అందుబాటులోకి తీసుకొచ్చేసారు మన క్రేజీ సిల్వర్ షైన్ వాళ్ళు. ఇవి వచ్చి రిటర్న్ గిఫ్ట్స్ అండి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చి అరౌండ్ వన్ సిక్స్టీ రేంజ్లో ఉంటుంది ప్రైస్. ఇది వచ్చి కలిసం అండి, చాలా స్మాల్ సైజు చూడండి, హ్యాండ్లో పెట్టుకుంటే ఎంత చిన్నగా ఉందో, చాలా క్యూట్గా ఉంది. ఇది కింద చెంబు, పైన కలిసం సెపరేట్గా వస్తాయి ఇలా. ప్రైస్ వచ్చి అరౌండ్ వన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకోవడానికి బౌల్స్ స్టాండ్ అండి, పీకాక్ హ్యాండిల్తో వచ్చింది. దీనిలోనే టూ త్రీ ఫోర్ బౌల్స్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చి ప్రైస్ అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది. ఇవి వచ్చి ఆవు దూడ అండి, కామధేను అంటారు కదా, ఆవు దూడలో కోటి దేవతలు కొలువై ఉంటారు అని చెప్తూ ఉంటారు కదా. సో పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది.
ఇవి వచ్చి స్మాల్ సైజ్ అండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వీటితోనే ఇక్కడ జర్మన్ సిల్వర్లో only sixty five rupees each one అండి. ఇక్కడ జర్మన్ సిల్వర్లో ఇదే స్టార్టింగ్ ప్రైస్ అండి. అలానే ఇది పనీర్ షవర్ అండి. చాలా బిగ్ సైజ్ వచ్చింది. ఇది స్టోర్ చేయడానికి కూడా పన్నీరు చాలా ఎక్కువ క్వాంటిటీ అయితే పడుతుంది. బిగ్ సైజ్ షవర్ అనమాట ఇది. దీనికి వచ్చి లక్ష్మీ అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, అటు సైడ్ ఇటు సైడ్ శంకు చక్రాలు, నెక్స్ట్ పీకాక్స్ పైన వచ్చి టూ సైజ్ పీకాక్స్ అనమాట. ఇది వచ్చి కంప్లీట్ యాంటిక్ ఫినిష్లో వచ్చింది. ఇవి వచ్చి ప్రసాదం ప్లేట్స్ అండి. స్మాల్ సైజు ప్లెయిన్, వీటిలో డిజైన్లో కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఇవి అరౌండ్ వన్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. వీటిలోనే sizes small size to big size ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ప్లెయిన్లో కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఈ విధంగా సైజెస్ ఉన్నాయి, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిలోనే టిఫిన్ ప్లేట్ సైజు ఉన్నాయి. ప్రసాదం ప్లేట్ చిన్న స్మాల్ ప్లేట్ నుండి మనకి టిఫిన్ ప్లేట్ సైజులోనూ ఉన్నాయి. అలానే మీల్స్ ప్లేట్ సైజులోనూ ఉన్నాయి. ఇవి వచ్చి ప్రసాదం ప్లేట్స్ స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు ఉన్నాయండి. వీటిలో starting price one fifty range నుండి around two thousand five hundred range వరకు కూడా ఉన్నాయి. Different different models, different different sizes, మంచి డిజైన్స్తో. ఇవి చూడండి, మీల్స్ ప్లేట్స్లోనే చాలా బిగ్ సైజు. ఇవి ప్రసాదం బౌల్స్ అండి. Small size, starting price around two hundred రేంజ్లో ఉంటుంది. ఇవి వీటిలోనే ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. బొడ్డు గిన్నెలు అంటాం కదా, అట్లా ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి వీటిలోనే. వీటి మీద గోవిందనామాలు, శంకు చక్రాలు కూడా డిజైన్ వచ్చాయండి ఇలా ఈ విధంగా. ఇది వచ్చి బిగ్ సైజ్ ప్రసాదం బౌల్ అండి. దీనిలోనే ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక మోడలు, చాలా బిగ్ సైజ్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చి బొడ్డు గిన్నె, మనకి ప్రసాదం పెట్టడానికైనా అన్నప్రాసనకి అట్లా యూస్ చేస్తాం కదా, బాగున్నాయి. దీనికి హ్యాండిల్స్ వచ్చాయండి. సైజ్ అయితే చాలా బిగ్ సైజు, హ్యాండిల్స్ కూడా వచ్చాయి. ఇవి వచ్చి ప్రసాదం ప్లేట్స్ లీఫ్ డిజైన్లో వచ్చాయి. ఇవి each one around three fifty రేంజ్లో ఉంటుంది. ఇవి సిక్స్ స్పూన్స్ సెట్ అండి. ప్రైస్ వచ్చి అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. ఇవి వచ్చి ఫ్లవర్ మాలలండి. Gold plating and silver plating రెండింటి కాంబినేషన్లో వచ్చాయి. అలానే ఓన్లీ గోల్డ్ ప్లేటింగ్లో వచ్చాయి, ఓన్లీ silver ప్లేటింగ్లో కూడా వచ్చాయి మాలల్లో. ఇవి వచ్చి బిగ్ సైజ్ బొడ్డు గిన్నెలండి. ఇది హ్యాండిల్ కూడా ఉంది. బొడ్డు గిన్నె కాకుండా దీనికి పాదాలు ఉన్నాయన్నమాట, స్టాండ్ లాగా. ఇక్కడ మీరు సైజ్ చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇంకా ఇవి రిటర్న్ గిఫ్ట్స్తో పాటు ఇవ్వడానికి పసుపు కుంకాలండి. మనము ఇంటికి ఎవరైనా వచ్చినా బ్లౌజ్ పీస్ కానీ శారీ కానీ పెట్టినప్పుడు పసుపు కుంకుమగా ఇవ్వడానికి, లేదు అంటే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇస్తాం కదా, దాంతోపాటుగా పసుపు కుంకుమగా ఇవ్వడానికి. ఇవి ప్రైస్ వచ్చి ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అండి. అలానే గృహప్రవేశానికి అయితే ఆవు దూడ ఉన్నాయి కదా, ఇట్లా ఈ టైపు ఇస్తే బాగుంటుంది అలా సిచ్యువేషన్ బట్టి. ఇంకా ఇలా లీఫ్ డిజైన్తో కూడా వచ్చాయండి పసుపు కుంకుమ. ఇది వచ్చి ఆకు ఒక్క పళ్ళు అండి, మొత్తం కలిపి ఇలా సెట్ అనమాట. ఇవి వచ్చి పంచపాత్రలండి. దీనిలో ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్లో ఉన్నాయి, ఇంకా సైజెస్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ప్లెయిన్ది అరౌండ్ సెవెన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. డిజైన్ వచ్చింది అరౌండ్ థౌజండ్ రేంజ్లో ఉంటుంది.
డిజైన్.
నెక్స్ట్ వచ్చి హారతి స్టాండ్ అండి. ఇది వచ్చి ఏకహారతి, ఇంకా నెక్స్ట్ ఇది వచ్చి త్రిహారతి అంటారో ఏమో మరి, అంటే మూడు హారతులు ఇవ్వడానికి ఉన్నాయి కదా, ఏమంటారు దీన్ని. ఇలా హారతి స్టాండ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా గంటలండి, దేవుడి దగ్గర మనం యూస్ చేస్తాం కదా గంటలు. వీటిలో కూడా స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. ఇంకా మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయండి, ప్లెయిన్ ఉన్నాయి, అలానే డిజైన్స్లోనూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయండి. ఎలిఫెంట్స్ పేరు పూజా మందిరంలో పెట్టుకుంటే మంచిది కదా. వీటిలో కూడా డిఫరెంట్ సైజెస్ డిజైన్స్ ఉన్నాయండి. యాంటిక్ ఫినిష్లో కూడా ఉన్నాయి ఎలిఫెంట్స్లో. ఇవి వచ్చి స్మాల్ సైజ్ అండి. ఇవి లెఫ్ట్లో ఉన్నది చాలా వెయిట్ ఉందండి, స్మాల్ సైజ్ అయినా కానీ చాలా వెయిట్ ఉంది. ఇవన్నీ ఇవి కూడా డిఫరెంట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఇవి స్వామివారి పాదాలండి, యాంటిక్ ఫినిష్లో వచ్చాయి సిల్వర్వి, ఇంకా గోల్డ్ ఫినిష్లో కూడా వచ్చాయి. ఇంకా పూజా మందిరంలోకి యూజ్ అయ్యే పాదాలు ఉన్నాయండి. టార్టాయిస్, ఇది కూడా బాగా సెంటిమెంట్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలానే కామధేను అండి, ఆవు దూడలు చాలా రకాలు ఉన్నాయి వీటిలోనే. వీటిలోనే మంచి మంచి మోడల్స్, కలర్స్, సైజెస్ కూడా ఉన్నాయండి. ఇది చాలా వెయిట్ ఉంది, చాలా బిగ్ సైజ్ అనమాట. ఇవి అమ్మవారి ఫేసెస్ అండి, మనకి వరలక్ష్మి వ్రతంకి బాగా యూస్ చేస్తూ ఉంటాం కదా. ఈ ఫేసెస్లోనే ఫోర్ ఫినిషెస్లో వచ్చాయండి. ఇది వచ్చి వైట్ ఫినిష్ కదా, ఇది గోల్డ్ ఫినిష్, అలానే కాపర్ ఫినిష్ అండ్ silver ఫినిష్లో కూడా వచ్చాయి. ఇవి స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ రేంజ్లో స్టార్ట్ అవుతున్నాయి. ఇది వచ్చి కంప్లీట్ silver ఫినిష్ అండి, చాలా బాగుంది చూడటానికి. ఇంకా వైట్ ఫినిష్లో కూడా అమ్మవారికి ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఇలా వచ్చేసాయి. కిరీటం కానీ, బొట్టు బిళ్ళ, చెవుదిద్దులు, ఇంకా ముక్కు పుడక, మెళ్ళో కాసుల పేరు, నల్లపూసలు, పుస్తులతో సహా ఈ విధంగా వచ్చాయన్నమాట. చాలా బాగుంది చూడటానికి, చాలా అందంగా ఉందన్నమాట. అమ్మవారు ఫేస్ చాలా కళగా ఉంటుంది, మనం వేరే ఆర్నమెంట్స్ వేసినా వేయకపోయినా. ఇవి వచ్చి ఆర్నమెంట్స్ చేంజ్ అయ్యాయండి.
ఫ్రెండ్స్, ఇవి వచ్చి గాడ్ ఐడల్స్ అండి. అన్ని రకాల గాడ్స్ ఐడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చి లక్ష్మీ గణపతి, గోల్డ్ అండ్ సిల్వర్లో ఉన్నాయి, కంప్లీట్ silver ఫినిష్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్వే అండి. చాలా అందంగా ఉన్నాయి ఐడల్స్ అన్నీ కూడా. ఇలా స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. మెయిన్ మనం లక్ష్మీ గణపతి పూజ, దీవాళీకి లక్ష్మీ గణపతి పూజ చేస్తాము. అలానే వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతంకి కానీ పూజ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయి. ఇంకా షోకేస్లో కూడా యూజ్ అవుతాయి. ఇది వచ్చి అయోధ్యలాగా డిజైన్ చేశారండి. ప్రైస్ వచ్చి అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. ఇంకా చాలా రకాల గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది one nought eight flower stand అండి. వీటికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉన్న ఫ్లవర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. కలర్స్లో కూడా ఇదిగోండి, ఈ విధంగా సెట్ చేస్తే ఇలా ఉంటుంది. మధ్యలో అమ్మవారి ఐడల్ పెట్టి చుట్టూ కలర్ఫుల్గా ఇలా కలర్స్తో ఉన్న ఫ్లవర్స్ అయినా సెట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా గోల్డ్ అండ్ సిల్వర్తో ఉన్నటువంటి ఫ్లవర్స్తో అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ స్టాండ్ అయితే మనకి గోల్డ్ ఫినిష్లో వచ్చింది. మీకు డీటెయిల్గా ఏమైనా మోడల్స్ చూడాలి, ప్రైస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలానే ఇదొక silver ఫ్లవర్ స్టాండ్ అండి, silver ఫినిష్లో. అలానే గోల్డ్ ఫినిష్లో ఉన్న వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్. ఇది యాంటిక్ ఫినిష్లో స్మాల్ సైజ్ పీట అండి. దాని మీద బౌల్ పెట్టి దానిలో వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ వేసి అలా పెడితే చూడండి ఎంత అందంగా ఉందో. పూజ దగ్గరైనా మనం ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే డెకరేటివ్ ఐటమ్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి కుర్చీ అండి, సింహాసనం. ఇంత పెద్ద వస్తువులు కూడా మనకి ఇక్కడ ఈ జర్మన్ సిల్వర్లో అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అండి.